నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లు.
గూడూరు మండలం చేమెత్తి గ్రామంలో గుర్తు తెలియని వ్యక్తులు గుప్త నిధుల కోసం తవ్వకాలు జరిపారు. గ్రామస్తులు అందించిన సమాచారం మేరకు ఊరి శివార్లోని పొలాల్లో పురాతన కటాలమ్మ విగ్రహాన్ని కింద గుప్త నిధులు ఉండి వచ్చుననే ఉద్దేశంతో విగ్రహాన్ని తవ్వి బయటకు తీశారని గ్రామస్తులు చెప్పుకొచ్చారు. విగ్రహం ఉన్న చోట కర్రపుల్లలు నాటి మాంత్రిక పూజలు చేసి ఉండటం, విగ్రహాన్ని త్రవ్వి బయటకు తీసి ఉండటం పొలాల వైపునకు వెళ్లిన గ్రామస్తులు గమనించారు. ఎంతో మహిమా దేవత విగ్రహమని ప్రతి ఏటా గ్రామ ప్రజలు విగ్రహానికి పొంగలు పొంగిస్తూ పూజలు జరుపుకునేవారమని, ఎంతో మహిమగల విగ్రహాన్ని మంత్రతంత్రాలతో పూజలు చేసి కట్టుదిట్టం చేసి అటు తర్వాత విగ్రహాన్ని తవ్వి బయటకు తీసి ఉంటారని గ్రామస్తులు భావిస్తున్నారు.
నేను మీ అమ్మ వచ్చి ఆమె చూసింది, ఆమె చూసి నాకు చెప్పింది. వాళ్ళు
ఇవి కూడా ఆ రోజు నుంచి ఉన్నాయా?
ఈమె ఇంత లోతులో ఉండిందయ్యా, కింద ఇంత లోతులో ఉండిందా?
ఆ, ఈమె లోతులో ఉండింది, కింద
ఏ భూమి ఈ లెవెల్ నుంచి ఇంత లోతులో ఉండింది. అట్ట
అదే సార్, మేము కింద కింద కూకొని ఎటు కూకొని అట్టిచ్చేది అన్నమాట. అంతే
అంటే కింద కూకొని ఆమెకి తని కింద చెయ్యి జాపిన దూరం అంది అట్టించేదా
అంటుంది అంతే.
ఎవరు?
రా లేదు, మంచితో తీసినారా చెడ్డగా తీసినారా?
అయ్యా, ఈ చెడ్డతో తీసిందే గాని మంచితో తీసింది కాదు స్వామి. మంచితో తీసింది మేము తీయాలని కోరిక మాకేమో. మేము చుట్ల వేసుకొని చేసుకొచ్చుకొని తీయించి పైన పెట్టుకొని ఒక గుడి కట్టించుకోవాలని మేము చేయాలని వాలిపులోనే ఉన్నాం మేము.
ఎవరన్నా తీసుకొచ్చి తీయించాలని అయ్యా ఇవన్నీ కట్టుబడి. అయ్యా ఆమెను తీయాలంటే చిన్న పని కాదు.
ఓయమ్మ, చిన్న పని కాదు.
కట్టు. నమస్కారం, నాది చెమిర్తి, చెమిర్తి కందల పంచాయతీ, చెమిర్తి, గూడూరు మండలం. మేము ఎప్పుటాంచో మా పూర్వం మొదలుకొంచి ఈ దేవళము ఈ దేవుడు ఉన్నాడు. మేము అందరం పూజ పురస్కారం చేసుకుంటా టెంకాయలు కొట్టుకుంటా ఏదో దేవుడికి పెట్టుకొని మంచి చెడ్డ చేసుకుంటా ఉన్నాం.
కట్టాలవ్వా
ఇప్పుడు ఆమెని ఎవరో ఇప్పుడు మొన్న మంగళవారం సోమవారం రాత్రి దాన్ని ఆమెని లేపి పైన పెట్టినారు. దేని గురించి పెట్టింది ఎవరికి తెలీదు. మేము వచ్చి చూసేళ్ళకే పశువుల కాడికి వచ్చి చూసేళ్ళకే ఈడ లేపి పెట్టుండదు.
విగ్రహాన్ని పూర్తిగా తీసేసినారా?
ఆ విగ్రహాన్ని పైకి లేపి పైన పెట్టుండరు.
తీసేసి పై కింద కొనింది.
దానికోసం ఇప్పుడు మీకు దయచేసి మీకు చెప్తున్నాము.
ఉన్నది.
తాతల కాలం
మాకు తెలవదు, మా
ఎన్ని సంవత్సరాలు?
చెప్తాను చూడండి.
ఆహా మాకు తెలీదు, మాకు
ఒక యాభై అరవై మీకు తెలిసిన తర్వాత
మాకే తెలీదు.
తెలీదు, మాకు తెలియదు కాడి నుంచి ఉండదు, పూర్వకాలం నుంచే ఉండదు ఆమె.
సుమారు ఒక వంద సంవత్సరం
అది నాగబాములు అవి కూడా తరుముకున్నది. ఎట్ట పోయినదో మరి ఆమె ఏం చేసినారు మరి. సత్యమైన దేవత కటాలవ అంటే ముఖ్యమైన దేవత.
ఆమెని దేవతలందరినీ కట్టేసి ఆమెని ఇప్పుడు పైకి లేపాలా లేపినారు. మరి ఎట్ట చేసినారు? ఆమె లేపేంత శక్తి ఉడికి లేదు. అది ఎట్ట లేపింది మనకే తెలియదు.
అది ఎవరు చేసినారో లే మన దొంగలు దొంగలు ఉండలా.
దగ్గర దగ్గర సగ భాగం వరకు బూడిపోయి ఉండింది.
ఇప్పుడు ఏముండిందిలే.
అది బూడిపోయే ఉండింది సగ భాగం వరకు కూడా మేము ఉండింది.
ఊడిపోయి కింద గుంటలో ఎంతో గుంట నీళ్ళ ఇప్పుడు పైకి లేపేసి పెట్టేసిపోయినారు.
లోడే చూసినట్టు పెట్టేసిపోయాడు. మళ్ళా
అదంతా అదంతా అంతా క్లీన్
మరి ఆమెకి
అంతా లోడ్ తీసుకుని.
చేసి సరిపోలు చేసి.
మంచితో చేసినారు చెడ్డతో చేసినారు ఏమి మనకైతే తెలియదు.
ఓకే.